పాకిస్తాన్ క్రికెట్ జట్టు ఆట కంటే కూడా వివాదాలు, గొడవలతోనే ఎక్కువ వార్తల్లో ఉంటుంది. ఆ జట్టులో ఆటగాళ్లు, కోచ్ల మధ్య గొడవలు కొత్తేమీ కాదు. ఇటీవల టీ ట్వంటీ ప్రపంచ కప్ వైఫల్యంతో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న పాక్ జట్టు గురించి పలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాజాగా ఆ జట్టు pace bowler Shaheen Afridi coach Gary Kirsten తో పాటు ఇతర కోచ్లతోనూ దురుసుగా ప్రవర్తించిన విషయం బయటకొచ్చింది. కోచ్లతోనే గాక మేనేజ్మెంట్ సిబ్బందితో కూడా అఫ్రిది ఇదే విధంగా ప్రవర్తించాడని చెప్పింది. అయినప్పటికీ అఫ్రిదిపై మేనేజ్మెంట్ స్టాఫ్ ఎందుకు చర్యలు తీసుకోలేదన్న విషయంపై విచారణ జరుగుతోందని పీసీబీ వర్గాలు తెలిపాయి. పాక్ కోచ్లతో అఫ్రిది దురుసుగా ప్రవర్తించాడనే విషయం మాజీ క్రికెటర్ వాహాబ్ రియాజ్ ను జాతీయ సెలక్షన్ కమిటీ నుంచి తొలగించిన సమయంలోనే వెలుగులోకి రావడం హాట్ టాపిక్ గా మారింది. వరల్డ్ కప్ కోసం పాక్ టీం సెలక్షన్ పైన ఆ దేశ మాజీలే తీవ్ర విమర్శలు గుప్పించారు. లాబియింగ్ తో పలువురు ఆటగాళ్లు వరల్డ్ కప్ జట్టుకు ఎంపికయ్యారని విమర్శించారు. అందుకే ఫలితం కూడా అలానే వచ్చిందంటూ సెటైర్లు వేశారు. దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరపాలని పీసీబీ భావిస్తోంది.